హాయ్ ఫ్రెండ్స్, మా దూడకి మెడలో మేత మేస్తా ఉంటే ఇక్కడ గడ్డి మొత్తం ఇక్కడ ఇరుక్కుంది. ఇక్కడ ఇరుక్కుందని చెప్పేసి మొత్తం ఈ పైపుతోని మా డాక్టర్, మా మామయ్య డాక్టర్ గారు అయితే ఇది మొత్తం వైద్యం చేసాము. అయితే లోపలికి వెళ్ళాక అది మొత్తం గ్యాస్ ఫామ్ అయిపోయి 3 డేస్ అవుతుంది మేత ఇరుక్కొని గొంతులో. దానివల్ల మొత్తం గ్యాస్ ఫామ్ అయిపోయి పొట్టలో ఫుల్గా గ్యాస్ పేరుకుంది. అది మొత్తం ఇప్పుడు పొట్టలోంచి గ్యాస్ తీస్తున్నారు. ఇప్పుడు రిలీఫ్ అయ్యి గాలి ఒకేసారి 3-4 సార్లు తీసుకుంది. పొట్ట రిలీఫ్ అయ్యి చూసినా మాయా?
కింద కింద బ్లాస్ట్ అయింది.
అదేంది మాయా?
కిందకు బ్లాస్ట్ అయిపోయింది ఆల్రెడీ. బ్లాస్ట్ అయిపోయింది ఆల్రెడీ.
ఫుల్గా గ్యాస్ పట్టేసింది దూడకి.
ఎంత నీరు తాగినా
మా ఇంట్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మా మామయ్య గారు తొందరగా స్పీడ్గా వచ్చేసి ఏదన్నా సరే చేస్తూ ఉంటారు. సుమారు ఒక 30 సంవత్సరాల నుంచి ఎటువంటి వైద్యమైనా సరే మా మామయ్య చూసుకుంటూ ఉంటారు.
రోగం ఉంది
అంటే మామయ్య 104 ఫీవర్ ఉంది దూడకి, జ్వరం కూడా వచ్చేసింది దెబ్బకి.
104
ఇప్పుడు తీయండి, ఇంకా ఉంది మా గాలి
ఇంకా ఉంది. అది ఇది సరిపోలే.
పొట్టలో ఇంకా చాలా గాలి ఉంది, ఎక్కువ ఉంది.
సరిపోతుంది. లేవు. అది కరెక్ట్.
అది
ఏమైంది మామయ్య?
ఇటు పోవాలి. ఉంది. అంతేనా?
సార్.
ఇంకేం సంగతి నవీను?
చెప్పాలి సార్ మీరే.
ఫోన్లో పోతుంది. ప్రదర్శన పోట్ల, ప్రజలు పోవాలి, ప్రదర్శన పోలేదు. ఎప్పుడు సైడ్ పోతుంది. ఏం కాదు, చేసింది మాత్రాన.
బాగా వచ్చి తొందర అడిగితే తింటూనే ఉండాలి.
ఉబ్బుందా?
ఏం లేదు.
3 లక్షలు.
పొట్ట లోపల గ్యాస్ ఎక్కువ కావడం వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. ఇదిగో ఇప్పుడు కనపడుతున్నాయి బుడగలు, ఇవన్నీ గ్యాస్ వల్లే వస్తుంది.
ఉంది.
చిన్న మేత మొత్తం అట్లనే ఉందా?
కింద మేత ఎరగలేదేమో.
నోరు లేదు కదా.
నవిరేయక గ్యాస్ పాము ఇంకా రసం అది.
పడ్డదూడకి గొంతు మొత్తం వాసిపోయింది. వాసిపోయి లోపల తిన్న మేత గొంతులో అడ్డం పడ్డది. గొంతులో అడ్డం పడి లోపలికి గాలి పీల్చుకోలేక లోపల నుంచి గ్యాస్ బయటికి రాక మొత్తం ఇబ్బంది అయితే మొత్తం ఇక్కడున్న ఆహారాన్ని మొత్తం లోపలికి నెట్టేశారు డాక్టర్ గారు. దాని తర్వాత లోపల మొత్తం పొట్ట మొత్తం ఉబ్బిపోయి లోపల రెండు వైపులా గ్యాస్ ఫుల్గా ఇట్లా మొత్తం ఫిల్ అయిపోయింది. ఆ గ్యాస్ మొత్తాన్ని బయటికి తీయడానికి పొట్టకి హోల్ చేసి గ్యాస్ మొత్తం బయటికి లాగడం జరుగుతుంది.
గ్యాస్ ఫామ్ అయింది.
గ్యాస్ మొత్తం కంప్లీట్గా తీయడం అయిపోయింది. బ్లడ్ బాగుంది.
బ్లడ్ పైన కుట్టేసేసి కావాలంటే ఉంచుకోసేపు ఉంచి ఇంకా ఆ బ్లడ్ కొద్దిగా బ్లడ్ మాత్రం ఏం కాదు. ఊపిరి ఆడుతుంది కదా, ఊపిరి ఆడకుండా గుర్తుంది అది.
రెండో ప్రయత్నం ఏం లేదమ్మా.
ఏముంటుంది నాకు ఏమో ప్రయత్నం ఉంటుందిరా అయిపో అసలు గాలి ఆడతలే ముందు దానికి.
ఎంతలో వాసన ఇప్పటికి.
ఇప్పుడిప్పుడే ఎంత లావు వాసిందో.
నేను అప్పుడే వచ్చి ఎమ్మట కొద్దిగంత అయితే బాగుంది.
ఏందమ్మా?
నేను ఎమ్మట అప్పుడే చూసిన, అంత ముందుగా నేను వచ్చి ఉంటే చూద్దాను. కోలుకుంటుందట అయితే.
దూడ మొత్తం ముక్కుతో పీలవాల్సిన గాలి మొత్తాన్ని నోటితో పీలుస్తుంది. కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కష్టమేమో అనిపిస్తుంది.
ఒకసారి కానీ ఏరికి అప్పుడే ఏరికి పోవాలి. చూడు. ఒకసారి ఏరి.
మా నోట్లో ఏమైనా ప్రాబ్లం ఉందంట?
లేదు, మనం పైపు ఎత్తే కదా.
అంటే ఇక్కడ ముక్కులోంచి ఏమైనా పీల్చుకునేది పోయిందంట, అట్టుండదా?
అట్లుండదు. ఇక్కడ ఈ నుంచి రాకూడదు, ఈ నుంచి వాటర్ రాకూడదు. ఈ నుంచి వాటర్ వస్తే నీకు యూరిన్ ఫెయిల్ అయినట్టు. అది వాటర్ రాకూడదు. యూరిన్ బ్లాడర్ వరకు నీకు యూరిన్ బ్లాడర్ కూడా లేచిపోయిన లెక్క.
దేనివల్ల మా అది?
యూరిన్ బ్లాడర్ ఇప్పుడు యూరిన్ బ్లాడర్ ఉంటుంది.
మొత్తం టాయిలెటా?
యూరిన్ బ్లాడర్ రప్చర్ అయినట్టు.
ఆస్తమా పేషెంట్ అంటారా ఇది?
ముడితేనే పిలుస్తుంది.
ఇంకో తక్కువ అదే ఒక దీటి ఒకటి, ఒకటి తీటి ఒకటి, ఒకటి ఒకటి.
పొగుంది ఇటు.
ట్రై చేస్తుంది కానీ పిలవలేకపోతుంది.
పెంచలేకపోతుంది. అటుంది ఇట్లేదు.
కుట్టుండాలి పొట్ట అటు కూడా గట్టిగా ఉంది.
కొద్దిగా లాగింది, ఇటు కొద్దిగా లాగింది.